JANAGALAM NEWS కి స్వాగతం.
పెంచాలి కార్మిక సంఖ్యను వెంటనే పెంచాలి. టౌన్కు విస్తీర్ణంగా అదనపు కార్మిక సంఖ్యను పెంచాలి. టౌన్కు విస్తీర్ణంగా అదనపు కార్మిక సంఖ్యను పెంచాలి. టౌన్కు అదనంగా కార్మిక సంఖ్యను. మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే.
మున్సిపల్ యొక్క కార్మిక సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద ఈరోజు నిరసన కార్యక్రమాన్ని సిఐటి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే మన గుంతకల్ మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పిస్తామని చెప్పినారు. అందులో భాగంగానే గత అనేక సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్గా పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఈరోజు కనీస వేతనాలు రాక, అదే రకంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత లేక అనేక సమస్యలకు అనేక ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. అందుకని ఈరోజు తక్షణమే ఏదైతే మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని అవుట్ సోర్సింగ్ ఆప్కాస్లో ఉన్నటువంటి కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అదే రకంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఏదైతే ఒకటో తారీఖునే జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒకటో తారీఖు దాటిన తర్వాత దాదాపు నిన్న రాత్రి జీతాలు పడినాయి. అంటే దాదాపు పది రోజులు గడుస్తున్నా ఇంతవరకు జీతాలు అటువంటి పరిస్థితి లేదు. అందుకని ఏదైతే కార్మికులు పనిచేసిన దినాలకు అనుగుణంగానే ఒకటో తారీఖు నాడే ఈ రోజు జీతాలు అదేవిధంగా చెల్లించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రధానంగా పట్టణ విస్తీర్ణం దాదాపు అనేక అనేక ప్రాంతాల్లో కాలనీలు ఏర్పడినాయి. కానీ ఈ కాలనీలు ఏర్పడినప్పుడు మాత్రం కార్మిక సంఖ్యలు మాత్రం తగ్గే పరిస్థితి ఉంది, కానీ ఎక్కడ పెంచినట్టు పాపాన పోలేదు. అందుకని ఈరోజు తక్షణమే పట్టణాన్ని విస్తీర్ణంగా అనుగుణంగా కార్మిక సంఖ్యలను ఈరోజు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి కొంతమంది కార్మికులతోనే ఈరోజు అన్ని ప్రాంతాల్లోన ఈరోజు పారిశుద్ధ్యం అయితేనేమి, రోడ్లు అయితేనేమి రకరకాల పనులు చేయించుకునే పరిస్థితి కనబడుతుంది. కానీ ఈ రోజు తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ఈరోజు కార్మికులు పనిచేస్తూ పని భారం ఈరోజు పని అనేకమైన పని భారం ఈరోజు కార్మికుల మీద పడే పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈరోజు పట్టణానికి విస్తీర్ణంగా అనుగుణంగా ఈరోజు అదనపుగా వంద మంది కార్మికులను తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. అదే రకంగా ఏదైతే కరోనా సమయంలో అదనపు కార్మికులను ఈరోజు తీసుకోవడం జరిగింది. ఆ రోజు అదనపు కార్మికులు తీసుకున్నారు, కానీ వాళ్ళకి ఇంతవరకు కనీస వేతనాలు కూడా ఎక్కడ కూడా అమలు చేసే పరిస్థితి లేదు. అందుకని ఆ కార్మికులకు కూడా ఈరోజు ఆప్కాస్ లో చేర్పించుకొని అదే రకంగా కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే రకంగా ఈరోజు అనేక సమస్యలను ఈ రోజు కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. పనిముట్లు అయితేనేమి, రెగ్యులరైజ్ అయితేనేమి, ఇట్లా అనేక సమస్యల మధ్య ఈ రోజు మున్సిపల్ కార్మికులు నలిగిపోయే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడుతుంది. అందుకని తక్షణమే మున్సిపల్ యొక్క కార్మికుల సమస్యల పరిష్కారానికి ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగము అదే రకంగా ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యల పరిష్కారానికి నాంది పలకాలని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. లేదంటే రాబోయే కాలంలో మరిన్ని పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కామ్రేడ్స్.